హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక సూపర్ బిజినెస్ ఐడియాతో వచ్చాం. పైగా పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. నిజానికి చాలా మందికి ఒక మంచి బిజినెస్ చేసి బాగా ఇన్కమ్ పొందాలని ఉంటుంది కదా. ఎందుకంటే బిజినెస్ ద్వారా వచ్చే ప్రాఫిట్స్ అలా ఉంటాయి కాబట్టి, పైగా శ్రమ కూడా తక్కువే ఉంటుంది. ఇక ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు అందరూ బిజినెస్ల పైన బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే అందులో కొందరికి బిజినెస్లపై సరైన అవగాహన లేక ఇబ్బందులు పడుతున్నారు. ఎటువంటి బిజినెస్ చేయాలి, వాటికి ఎంత పెట్టుబడి పెట్టాలి అనే ఆలోచనలు వారిని వెనకడుగు వేసేలాగా చేస్తూ ఉన్నాయి. కానీ మన చేతిలో 10,000 రూపాయలు ఉన్నా కూడా దానికి తగ్గ బిజినెస్లు చేసుకుని మంచి ప్రాఫిట్స్ అందుకుంటూ ఆ బిజినెస్ను మరింత పైకి తీసుకెళ్లొచ్చు. అయితే అంత తక్కువ పెట్టుబడితో ఉన్న బిజినెస్ల గురించి ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారా? ఒక్కసారి మీరు మా ఛానల్లో చూసినట్లయితే గనక అందులో తక్కువ పెట్టుబడితో చేసే బిజినెస్ వీడియోస్ చాలానే ఉన్నాయి. ఇక వాటి పూర్తి డీటెయిల్స్ కూడా అందులో ఉంటాయి. బయట ఉండి చేసే బిజినెస్లే కాకుండా ఇంట్లో ఉండి చేసే బిజినెస్లు కూడా చాలానే ఉన్నాయని చెప్పాలి. అలా అని ఇంట్లో ఉండే బిజినెస్లకు డిమాండ్ తక్కువ అని అస్సలు అనుకోవద్దు. మంచి పెట్టుబడి పెడితే ఇంట్లో ఉండి చేసేటటువంటి బిజినెస్లకు కూడా మంచి డిమాండ్తో పాటుగా ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఆ బిజినెస్ల గురించి తెలుసుకోవడం కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే బిజినెస్ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మీ ముందుకు మరో అద్భుతమైన బిజినెస్ను తీసుకొచ్చాం. ఇక ఆ బిజినెస్ ఏదో కాదు, Resin Art అంటే epoxy photo frame making business. ఈ బిజినెస్ ఏంటి, వినడానికి ఏదో డిఫరెంట్గా ఉంది అని అనుకుంటున్నారు కదా. కానీ ఈ బిజినెస్ చేస్తే మాత్రం రోజు వేలల్లోనే సంపాదించవచ్చు. అయితే ఈ బిజినెస్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలా మంది లైఫ్ టైం మెమరీగా ఉండటానికి తమ పెళ్లికి సంబంధించిన వస్తువులను, ప్రెగ్నెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ని, న్యూ బోర్న్ బేబీకి సంబంధించి ఇలా ఏదైనా మంచి మూమెంట్కు సంబంధించిన వాటిని స్టోర్ చేసుకుని ఫ్యూచర్లో లైఫ్ టైం మెమరీగా ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు. అలా ఒక ఫోటో ఫ్రేమ్లో అకేషన్కు తగ్గట్టు కావలసిన ప్రొడక్ట్స్ పెట్టి సెట్ చేసుకోవచ్చు. ఇక దీన్నే Resin Art అని కూడా అంటారు. ఇక ఈ Resin Art మనం తయారు చేసుకోవడమే కాకుండా ఎవరికైనా గిఫ్ట్ లాగా ఇచ్చినా కూడా మంచి మెమరీగా ఉంటుంది. కాబట్టి ఈ రెసిన్ ఆర్ట్కు ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటంతో ప్రతి ఒక్కరు కూడా తమ అకేషన్స్లో ఇలా ఫోటో ఫ్రేమ్స్ చేయించుకోవడానికి లైక్ చేస్తున్నారు. కాబట్టి ఈ resin art photo frame business చేస్తే మాత్రం రోజుకు బాగా ఎర్న్ చేయొచ్చు. చెప్పాలంటే ఈ ఫోటో ఫ్రేమ్కు డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఈ బిజినెస్ చేయడానికి ఎవ్వరూ పోటీకి లేరనే చెప్పాలి. ఇంత మంచి డిమాండ్ ఉన్న ఈ బిజినెస్ మీరే చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. పైగా ఇంట్లోనే ఉండి ఈ బిజినెస్ చక్కగా చేసుకోవచ్చు.
దీనికి పెద్దగా షాప్ మాదిరిగా పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు కాబట్టి ఈ బిజినెస్కు పెట్టుబడి కూడా తక్కువే. అయితే ఈ ఆర్ట్ తయారు చేయడానికి కొన్ని రా మెటీరియల్స్ అయితే అవసరం పడతాయి. కేవలం వాటిని మాత్రమే కొనుగోలు చేస్తే చాలు. ఇంతకు అవి ఏంటి, ఆ frame ని ఎలా తయారు చేస్తారు అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ఆర్ట్ తయారు చేయడానికి కొన్ని ప్రికాషన్స్ తప్పనిసరి అవసరం. అవేంటంటే కంటికి ప్రొటెక్ట్ ఉండటానికి స్పెక్టికల్స్ ఉండాలి. అలాగే చేతులకు గ్లౌజెస్ మరియు ఫేస్ మాస్క్ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఎందుకంటే Resin Art అనేది కొన్ని రకాల లిక్విడ్స్తో తయారు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్తలు తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది తయారు చేయడానికి మంచి ఓపెన్ ప్లేస్ ఉండేలా చూసుకోండి. అంటే మీరు ఇంటి దగ్గర చేయాలనుకుంటూనే బాల్కనీలో లేదా ఇంట్లో చేస్తే అన్ని డోర్లు, విండోస్ ఓపెన్ చేసి ఉంచాలి. ఇక Resin Art తయారు చేయడానికి ఫస్ట్ సిలికాన్ మౌల్డ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇవి డిఫరెంట్ షేప్స్ అలాగే డిఫరెంట్ సైజెస్లో మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఇక Resin Art బిగినర్స్ కిట్ అనేది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆ కిట్లో రెసిన్ ఆర్ట్కు సంబంధించిన వస్తువులు అన్నీ ఉంటాయి. ఇక అందులో హార్డ్నర్, రెసిన్ అనే రెండు లిక్విడ్స్ ఉంటాయి. అయితే ఆర్ట్లో మిక్స్ చేసినప్పుడు బబుల్స్ రాకుండా ఉండటానికి ఈ లిక్విడ్స్ను వాడే 5 నిమిషాల ముందు వేడి నీటిలో పెట్టడం వల్ల బబుల్స్ అనేవి తగ్గుతాయి. ఇక ఆ కిట్లో కొన్ని కప్స్, డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అంతేకాకుండా Resin Art అయిపోయాక పెట్టడానికి ఒక స్టాండ్ కూడా ఉంటుంది. ఇక రెసిన్ ఆర్ట్లో ఏదైతే పెట్టాలి అనుకుంటున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫొటోస్, ఫ్లవర్స్ ఇలా ఏదైతే డిజైన్ చేయాలి అనుకుంటున్నారో ఆ వస్తువుల్ని మరియు బ్యాటరీ లైట్ కూడా సెట్ చేసుకోవచ్చు. అంటే ఆర్ట్లో లైటింగ్ పెడితే మరింత హై లుక్ ఉంటుంది కాబట్టి లైట్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక మొదట సిలికాన్ మౌల్డ్ను డస్ట్ లేకుండా క్లీన్గా ఉంచుకోవాలి. అంటే దాని మీద డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక ప్లాస్టర్ సహాయంతో డస్ట్ క్లియర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత క్వాంటిటీ బట్టి రెసిన్ మరియు హార్డ్నర్ను మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వాటిల్లో మీరు బ్యాక్గ్రౌండ్లో ఏ కలర్ అయితే పెట్టాలి అనుకుంటున్నారో ఆ పిగ్మెంటేషన్ కలర్ను యాడ్ చేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఆ లిక్విడ్ను సిలికాన్ మౌల్డ్ మీద వేయాలి. ఇక అందులో డెకరేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే కిట్లో వచ్చిన డెకరేషన్ ఐటమ్స్ను ఆ లిక్విడ్ పైన నీట్గా సెట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత లైట్స్ను కూడా ఎడ్జెస్లో సెట్ చేయాలి. ఇక ఆ తర్వాత ఆ లిక్విడ్ బాగా ఆరబెట్టాలి, అంటే గట్టిపడాలి. అది గట్టిపడడానికి కనీసం 48 అవర్స్ టైం పడుతుంది, అంటే 2 రోజులు పడుతుందన్నమాట. అది బాగా గట్టిపడిన తర్వాత దాని మీద ఏదైతే ప్రొడక్ట్స్ పెట్టాలనుకుంటున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లికి సంబంధించిన ఆర్ట్ను చేయాలనుకుంటే పెళ్లిలో వాడిన పూలు, అక్షింతలు, పెళ్లి ఫోటోలు ఇలా కొన్నింటిని నీట్గా స్టిక్ చేసుకోవాలి.
ఆ తర్వాత రెసిన్ మరియు హార్డ్నర్ లిక్విడ్స్ను మిక్స్ చేసిన లిక్విడ్ను స్టిక్ చేసిన వాటిపైన వేసి మరో 2 రోజులు ఆరబెట్టాలి. అంతే, Resin Art రెడీ, కంప్లీట్ అయినట్లే. అలా మీరు ఒకసారి ఇలా చేసి చూస్తే ఆ తర్వాత ఆర్ట్స్ ఈజీగా చేయొచ్చు. కాస్త ప్రాసెస్ పెద్దదే అయినప్పటికీ కూడా మీరు ఓపికగా చేసుకుంటే ఈ బిజినెస్ చాలా చక్కగా మీకు బాగా యూజ్ అవుతుంది, మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెడుతుంది. అంటే ఆర్ట్స్ బట్టి ఇన్కమ్ వస్తుందన్నమాట, అది కూడా వేలల్లో. ముఖ్యంగా ఈ ఆర్ట్స్ మీరు స్వయంగా చేస్తున్నట్లు అందరికీ తెలిసేలాగా చేస్తే చాలు, ఈ బిజినెస్ మీకు బాగా నడుస్తుంది. అంటే సోషల్ మీడియా ద్వారా కూడా ఈ బిజినెస్ గురించి అందరికీ తెలిసేలా చేయొచ్చు. చూశారు కదా, ఇలా రెసిన్ ఆర్ట్తో కూడా మంచి బిజినెస్ చేయొచ్చు, బాగా సంపాదించొచ్చు. మరి మీకు కూడా ఈ బిజినెస్ చేయాలని అనిపిస్తే వెంటనే స్టార్ట్ చేసేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మరిన్ని బిజినెస్ ఐడియాల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయండి. ఎందుకంటే మేము ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.